మరి డైరెక్షన్ అన్న దాని వైపు మళ్ళీ వెళ్ళలేదా? దాని గురించి ఆ, అందులో ఏం జరిగింది?
సార్, నాకు పర్సనల్గా డైరెక్షన్ అంటే కమర్షియల్ సినిమా డైరెక్షన్ కొంచెం నిజంగా నేను నేర్చుకోవాలి. అంటే I have to, it's not part of my forte. అంటే నాకు అది మేబీ రాదేమో ఆ, అంత కమర్షియల్గా ఒక సినిమా, ఒక హీరోని పెట్టి ఆ, మసాలా ఫ్లిక్ అంటే కరెక్ట్గా action, comedy, music, dance numbers, more of art film, indie films అలాంటి. I write my own scripts.
Hmm.
Primarily I'm writer, I can say.
Hmm.
Secondary direction. ఒక ఫోర్ ఫైవ్ స్టోరీస్ ఉంది నా దగ్గర which I want to direct. అది ఎప్పుడు నాకు అవకాశం దొరుకుతుందో అప్పుడే చేస్తాను.
బట్ కమర్షియల్ సినిమా చేయలేనంటున్నావు.
అదేనండి, కొన్- ఇప్పుడు ఇప్పుడు నేను ఇప్పుడు ఆర్టిస్ట్గా యాక్టింగ్ చేస్తున్నాను. ఒక ఫోర్ ఫైవ్ మూవీస్ వస్తే నాకు ఒక కొంచెం ఇమేజ్ వస్తుంది.
అలవాటు అవుతుందని.
ఆ ఇమేజ్ పెట్టుకుని maybe I make two three small movies. దాంట్లో నుంచి కొంచెం మంచి పేరు వస్తే as a director maybe I can attempt something which is larger than life, ఒక హై కమర్షియల్ స్కేల్ సినిమా లాగా. But at least for now కొంచెం ఇండిపెండెంట్ సినిమా, లోవర్ బడ్జెట్స్, కొత్త వాళ్ళు పెట్టుకుని అలా social message type of movies, you can say.
హ్మ్.
అంటే we all have something to say to the world. అది మనం ఒక కథ రాయొచ్చు, లేకపోతే ఒక పాట పాడొచ్చు, పెయింటింగ్ కూడా చేయొచ్చు.
ఏదైనా కావచ్చు.
So exactly.
Any art form.
So I have chose this medium of that art form and
Any art form. ఏముంది, ఇది మీ ప్రపంచం కదా.
<laughs> అంత
ఏ ఇప్పుడు యాభై ఏళ్ళు మీ మదర్ కెరీర్ కంప్లీట్ అయ్యే యాభై ఏళ్ళు అవుతున్నది.
ఎస్ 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 ఎస్
పండంటి కాపురం ఎప్పుడు పండంటి కాపురం, నరేష్ గారు ఆవిడ ఇద్దరు ఒకేసారి ఇండస్ట్రీలోకి రావడం.
అవును.
బట్ హ్యాండ్సప్ తర్వాత అంటే అప్పటికే you must been a grown up son.
Yes, I was thirteen fourteen years old.
Thirteen అంటే అర్థమవుతాయి అన్నీ, అన్నీ అర్థమవుతాయి.
ఏ అర్థమవుతుంది.
ఫైనాన్షియల్గా బాగా లాస్ వచ్చిన సినిమా అది
ఉందండి. ఇప్పుడు ఫైనాన్షియల్ లాస్ అంటే it's not only our money కదండి. ఒక సినిమా తీయాలంటే మనల్ని నమ్మి ఇద్దరు ముగ్గురు ఇన్వెస్ట్ చేస్తారు.
అవును అవును.
So that risk is always there. ఈ ఇండస్ట్రీలో చాలామంది you know cinema industry అంటే it's because ఆ ప్యాషన్ వల్ల లేకపోతే ఆ గ్లామర్ వల్ల ప్రొడ్యూసర్స్ అవుదాం అనుకుంటారు. కానీ యాక్చువల్గా అది it's end of the day like any business అండి. దానికి ఒక స్ట్రక్చర్ ఉంటుంది.
ఉమ్.
ఆ స్ట్రక్చర్ని మనం కరెక్ట్గా మెయింటైన్ చేసి ఆ సినిమా సరిగా తీస్తే that's all we can do. ఒక సినిమా తీసి అలా సెన్సార్ బోర్డుకి ఇచ్చి దాని తర్వాత థియేటర్కి తీసుకెళ్ళడమే మా పని. దాని తర్వాత ఏమవుతుందో it's not in our hands కదా.
ఎవరికి తెలియదు. But it it impacted so much కదా ఆ టైంలో మీకున్న financial situation.
Yes yes definitely definitely impact చేసింది. But again like I said, దానివల్ల కొత్త అవకాశం కూడా వచ్చింది. హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాము. కొంచెం లేట్ అంటే compare to rest of maybe Telugu industry ఉన్న ఆర్టిస్ట్ అంటే అమ్మ వాళ్ళ కొలీగ్స్ వాళ్ళతో కంపేర్ చేస్తే we came much later two thousand అంటే హైదరాబాద్లో ఒక టూ థౌజండ్ ఫోర్లో నేను ఫస్ట్ వచ్చాను.
Hyderabad.
Cricket, I was playing cricket that time. So state ఆడడానికి ఇక్కడికి వచ్చి కాలేజ్ జాయిన్ అయ్యా. స్లోలీ నెక్స్ట్ టూ ఇయర్స్లో ఫ్యామిలీ కూడా షిఫ్ట్ అయిపోయారు. సో దాని తర్వాత we been హైదరాబాద్లోనే ఉన్నాం. Home now almost twenty years.
Almost twenty years అయిపోయింది. దాని నుంచి మళ్ళీ ఆ ఫైనాన్షియల్ డిస్ట్రెస్ అనొచ్చు కదా, డబ్బు పోయింది అండ్ దాన్ని మళ్ళీ రికవర్ అవడానికి మీకు కొన్నాళ్ళు ఎన్నాళ్ళు పట్టి ఉంటుంది దాని నుంచి రావడానికి?
Yeah
Because you must have lost so much.
yeah yeah అంటే దాని నుంచి I can never say ఎవరు hundred percent nobody will recover from movies, but we sustained in the sense దాని తర్వాత we could never make పెద్ద సినిమా తీయలేకపోయాం. ఆల్మోస్ట్ ఈ గుంటూరు టాకీస్ two thousand fourteen fifteen, so ఒక ట్వెల్వ్ టు థర్టీన్ ఇయర్స్ ఒక సినిమా తీద్దామని మళ్ళీ అది మైండ్లో రాలేదు. We were doing తమిళ్లో ఒక సీరియల్ చేస్తూ ఉన్నాం అప్పుడు. దాని తర్వాత సో తమిళ్లో జయా టీవీ ఒక సీరియల్ చేసాము, అది ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నడిచింది. దాని తర్వాత we were doing small small projects, E T V ఒక telefilm, small projects like that.
అదే
కానీ ఒక ఫుల్ ఫ్లెజ్డ్గా పెద్ద సినిమా తీసి ఆ సినిమా అంటే ఒకే బాల్లో సిక్స్ కొట్టాలంటే కమర్షియల్ సినిమావే మనకు ఆ అవకాశం ఇస్తుంది.
అవును,
సీరియల్స్ ఇదన్నీ it's it's end of the day it's a business మనకు ఒక.
ఊరికే అది మెయింటెనెన్స్ వరకు, ఎందుకంటే మీ లెవెల్ ఆఫ్ స్టాండర్డ్స్లో మెయింటెనెన్స్కే బోల్డ్ అయిపోతుంది కదా.
ఎస్ ఎస్ అవును ఎస్.
ఒక స్టార్ ఇమేజ్ మెయింటైన్ చేయాలి.
అంటే ఇప్పుడు కొంచెం ఎక్కువైంది అనుకుంటా, అంటే కంపేర్ చేస్తే సొసైటీలో ముందు కొంచెం బాగా సింపుల్గా ఉండేవారు మనుషులు, చాలా సింపుల్గా ఉండేవాళ్ళం.
ఇప్పుడు ఎక్కువైంది. మెడ్రాస్లో ఉన్న రోజుల్లో సింపుల్గా ఉండేవారు.
అంటే నాకు ఇంకా గుర్తుంది, హైదరాబాద్కి టూ థౌజండ్ ఫోర్లో వచ్చా, చెన్నైలో జయసుధ గారు, ఓకే జయసుధ గారు కొడుకు, ఇద్దరు ముగ్గురు తెలుసేమో, లేకపోతే ఆటోలో బస్సులోనే తిరిగేవాడిని. ఇక్కడికి వచ్చి కూడా ఆటో బస్సులోనే తిరిగేవాడిని. చాలామంది వచ్చి మీరు ఎందుకంటే బస్సులో తిరుగుతున్నారు అంటే నాకు అప్పుడు కన్ఫ్యూషన్, ఎందుకు తిరగకూడదు బస్సులో అని. అంటే డిస్టెన్సెస్, నేను క్రికెట్ ఆడడానికి సికింద్రాబాద్ వరకు వెళ్ళాలి రోజు, అక్కడ సిక్స్కి లోపల లేదు గ్రౌండ్లో లేనంటే మా కోచ్ రిటర్న్ పంపించేస్తారు ఇంటికి Morning six.
Morning six.
So జూబ్లీహిల్స్లో four four ఫిఫ్టీన్కి అలా లేచి ఆ, పద్ పెద్దమ్మ గుడి దగ్గరికి వెళ్ళి టెన్ హెచ్ బస్ పట్టుకుని కిట్ బ్యాగ్తో పాటు అక్కడికి వెళ్ళేవాడిని గ్రౌండ్కి.
ఉమ్.
మళ్ళీ ఆడేసి అక్కడి నుంచి మళ్ళీ return same ten H bus పట్టుకుని యూసఫ్ గూడ సెయింట్ మేరీస్ కాలేజ్కి వెళ్ళేవాడు కిట్ బ్యాగ్తో. That was college life.
ఉమ్.
చాలా మంది వచ్చి ఏంటండి ఇంత సింపుల్గా ఉన్నారు ఇలా. It's not like that. మా పేరెంట్స్ నన్ను అలా పెంచారు కాబట్టి మనకు అది అలా ఉంది అని. మీరు కార్ తీసుకెళ్ళండి అంటే కార్ ఎందుకు, కార్లో వెళ్తే మళ్ళీ ఫ్రెండ్స్ అందరూ కాలేజ్ ఎందుకు, బయటికి వెళ్ బయటికి వెళ్దాం అంటారు.
ఆ, ఫ్రెండ్స్ చేరుతారు. ఎస్.
సో బంక్ కొట్టి, సో హార్డ్లీ ఎవర్ కాలేజ్ లైఫ్లో కార్ ఎక్కువ ఉండేది కాదు. బైక్ అయితే మా అమ్మ అసలు నో, అబ్సల్యూట్లీ not allowed.
A accident cut చేస్తారు.
accident అయ్యే. ప్లస్ చెన్నైలో ఎక్కువ కొంచెం స్టంట్లు అన్నీ చేసి రెండు మూడు సార్లు అక్కడ ఫేమస్ బెసనగర్ బీచ్లో అందరూ కుర్రాళ్ళందరూ బైక్ పెట్టుకుంటే స్టంట్స్ చేసేవారు.
ఉమ్.
దాంట్లో ఆఫ్ కోర్స్.
నువ్వు కూడా వెళ్ళేవాడు అందులోకి. ఉమ్.
మా అమ్మ వచ్చి హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఇక్కడ నువ్వు కింద పడినా అసలు నీకేం పట్టించుకోరు, ఎవడో పడ్డాడని. అక్కడ పడితే జయసుధ గారు పడ్ కొడుకు పడ్డాడని అది పేపర్లో వస్తుంది. So you don't do any of this.
Hyderabad. ఉమ్.
ఎక్కువ మిస్చీవియస్ బిహేవియర్ కొంచెం కట్ డౌన్ చేయమన్నారు.
అంటే నువ్వు మిస్చీవియస్ బాయా?
ఆ, అంటే మా అమ్మ కూడా బాగా mischievous.
I know I know. ఆవిడ చాలా టాంబాయిష్ గా ఉంటారు అసలు.
అవునవునవును.
She a friend to everybody.
Exactly.
Gender తో సంబంధం లేదు.
అవును.
She a friend to everybody. Maintain చేశారు ఆవిడ అన్నాళ్ళు అప్పటి నుంచి ఇప్పటి వరకు. ఇప్పుడు కూడా అంతే.
అవును. Yeah yeah
Everybody no love her, everybody respect her. The only and only actress Indian సినిమాలో అంత ఫేవరెట్స్, అంతమంది ఫ్యాన్స్ సంపాదించుకున్న మనిషి.
అవును, అదే చాలా ఆవిడ మొన్న కూడా అదే అన్నారు, like fifty two years fifty three years అంటే సంపాదన ఇది ఒక అదేంటి అభిమానం.
ఉమ్, మరి
Money come and go, ఎందుకని ఇది చాలా కష్టం.
Yes
And even maintaining it is very hard.
Correct. మరి ఇప్పుడు మీరు అంత డబ్బు పోగొట్టుకుని వెంటనే ఆవిడ అంత మంచి క్యారెక్టర్ అమ్మ నాన్న తమిళ అమ్మాయిలో చేయడం ఆవిడ
కానీ అది mostly it's not because of financial అండి. అది అంతా ఆవిడకి ఏమంటే మధ్యలో ఇద్దరు రెండు మూడు సార్లు నేను రిటైర్ అవుతా అలా అని అనుకుంటారు.
నాకు తెలుసు.
కానీ ఆవిడ రెండు టూ ఇయర్స్ ఇంట్లో కూర్చుంటే ఆవిడ ఆవిడ వల్ల కుదరదు.
అస్సలు.
ఎందుకంటే ఆవిడ చిన్నప్పటి నుంచి ఇదే చేస్తున్నారు. సో సడన్గా ఒక టూ ఇయర్స్ తర్వాత బోర్ కొడుతుంది, ఇప్పుడు ఏం చేయను అంటే హాబీస్ ఉంటాయి అందరికీ, కానీ హాబీస్ కూడా ఎన్ని రోజులు చేయగలుగుతాం?
అవును. ఎన్ని రోజులు?
సో ఆవిడకి ఏమంటే I want to be there, I want to be. Now also we're planning one production, we're planning for her to direct her first film at sixty seven years.
Okay. Age is only number for her.
అదే అంటున్నా. సో It's a great opportunity for all of us.
Yes, great.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.